హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇది చూసారా, సిల్వర్ బటన్ అండి. సిల్వర్ బటన్ వచ్చేసింది మన ఛానల్కి. 1,00,000 సబ్స్క్రైబర్స్ అయినందుకు సిల్వర్ బటన్ వచ్చింది. మీ అందరి ప్రోత్సాహం వల్లనే ఈ సిల్వర్ బటన్ రావడానికి మీరందరూ కూడా కారణం అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సిల్వర్ బటన్ ఎలా ఉందో మనము ఓపెన్ చేసి చూసేద్దాం రండి.
మనకు 1,00,000 సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే మనకు ఒక నోటిఫికేషన్ వస్తుందండి. ఆ నోటిఫికేషన్ మనం చూసుకుంటూ ఉండాలి. మెయిల్ ద్వారా పంపిస్తారు. దాన్ని బట్టి మనం సిల్వర్ ప్లే బటన్కి అప్లై చేసుకోవాలి. కోడ్ పంపిస్తారు, ఒక కోడ్ వాళ్ళు. ఆ కోడ్ మనం వాళ్ళకి పంపించి దాంట్లో చేసుకుంటే ఈజీగా వస్తుంది. మీకు అర్థం కాకపోతే టెక్ ఛానల్స్ ఉన్నాయి కదండి, మన యూట్యూబ్లో చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. నేను కూడా వాళ్ళ హెల్ప్ తీసుకొనేసి కనుక్కునేసి నేను అప్లై చేసుకున్నానండి. సో మధురాక్ టెక్నాలజీ వాళ్ళకి నేను వాళ్ళని అడిగి వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. సో మీరు కూడా 1,00,000 సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే మీరు సిల్వర్ బటన్కి అప్లై చేసుకుంటే మీకు 2 వీక్స్ లోపల సిల్వర్ బటన్ అనేది మీ ఇంటికి వచ్చేస్తుందండి. కాల్ చేసి వివరాలు కనుక్కొని పంపిస్తారు.
చూసారా, Silver Play Button వచ్చేసిందండి. ఇది నా చేతికి రావడానికి ముఖ్య కారణం మీరేనండి. మీ అందరి ప్రోత్సాహము, ఎంకరేజ్మెంట్తో మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఈ సిల్వర్ బటన్ అనేది మన ఛానల్కి వచ్చింది. ఇలాంటి అభిమానం ఇంకా ఇంకా ఉండాలని, మీ అందరి అభిమానం నాతో ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much.